సినిమా రంగంలో స్టార్ హీరోయిన్ అవ్వాలంటే కెరీర్ తొలినాళ్లలో ఎన్నో కష్టాలు, అవమానాలు పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా హీరోయిన్స్ ఫిట్నెస్, లుక్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఎన్నో విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే విపరీతమైన అవమానాలు భరించి ఇప్పుడు స్టార్ హీరోయిన్లుగా ఎదిగిన వారు చాలా మంది ఉన్నారు. అలాగే వచ్చిన స్టార్డమ్ కాపాడుకోవడం కూడా కత్తి మీద సామే. అలా ఇప్పుడు స్టార్ స్టేటస్ సొంతం చేసుకున్న తారలు గతంలో ఎన్నో అవమానాలు చూసిన వారే. ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని తామేంటో నిరూపించుకోవడం అంటే అంత ఈజీ కాదు. అయితే ఓ హీరోయిన్ అందంగా లేదని, లావుగా ఉందంటూ ఆమెను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదమూడు సినిమాల నుంచి తీసేశారంటే మీరు నమ్మగలరా? అంతేకాదు, ఆమె వికారంగా ఉందంటూ అవమానించారు కూడా. అలాంటి హీరోయిన్ తానే మెయిన్ లీడ్గా చేసిన సినిమాతో వంద కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. అవును, గ్లామర్ రోల్స్ అయితే సన్నగా ఉండాలి, అందంగా ఉండాలి అంటూ ఉండే నిబంధనల నేపథ్యంలో వాటితో సంబంధం లేకుండా విభిన్నమైన కథలను ఎంచుకుంటూ స్టార్డమ్ సంపాదించింది. ఆమె మరెవరో కాదు, బాలీవుడ్ స్టార్ హీరోయిన్ విద్యాబాలన్. బుల్లితెర నుంచి వెండితెరపైకి వచ్చిన విద్యకు సినిమా అవకాశాలు అంత తేలిగ్గా అయితే రాలేదు. కెరీర్ తొలినాళ్లలో ఆమెను ఏకంగా పదమూడు సినిమాల నుంచి తొలగించారు. ఈ విషయాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో తానే స్వయంగా చెప్పుకొచ్చింది. ఓ ఇంటర్వ్యూలో విద్యాబాలన్ మాట్లాడుతూ ఒక నిర్మాత తనతో చాలా దారుణంగా ప్రవర్తించాడని, అసభ్యంగా పిలిచాడని చెప్పింది. అతడు అవమానించిన తర్వాత నేను ఆరు నెలలు అద్దంలో నా ముఖం చూసుకోలేదు అంటూ చెప్పుకొచ్చింది. కానీ కాలం గడిచే కొద్దీ తన సహజ నటనతో తానేంటో ప్రూవ్ చేసుకుంది. తర్వాత వరుస అవకాశాలు అందుకుని విమర్శకుల ప్రశంసలు అందుకుంది. కాగా విద్యాబాలన్కు మలయాళంలోనూ అవకాశాలు వచ్చాయి. కానీ సినిమా స్టార్ట్ కాకుండానే ఆమె నటించిన సినిమా ఆగిపోయింది. దీంతో ఆమెను దురదృష్టవంతురాలిగా కూడా అభివర్ణించారు. అలా ఎదుటివారి మాటలు తనపై తనకు ఉన్న నమ్మకాన్ని పూర్తిగా నాశనం చేశాయని విద్య వాపోయింది. అలాగే సినిమా కోసం బరువు పెరుగుతున్న సమయంలోనూ ఆమెను Body Shaming చేశారట. కానీ ఎదుటివారి మాటలు పట్టించుకోకుండా నటనపై దృష్టి పెట్టిన ఆమె రెండు వేల పదిలో నటించిన కహాని సినిమాతో సూపర్ డూపర్ హిట్ అందుకుంది. సిల్క్ స్మిత జీవిత కథ ఆధారంగా తీసిన ఈ సినిమా వంద కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టింది.